Welcome to the Tollytube.
ఈ మధ్యకాలంలో తమ అభిమానులకు శుభవార్తల మీద శుభవార్తలు తెలియజేసే పని మీద ఉన్నారు మన సినీ సెలబ్రిటీలు. ఆ మధ్య Tollywood హీరోయిన్ కలర్ స్వాతి పెళ్లి, ఆ వెంటనే మరో హీరోయిన్ అయిన శ్వేతా బాసు ప్రసాద్ వివాహం. ఇక ఈ మధ్య హైదరాబాద్ లో జరిగిన హీరో ఆర్యాతో Tollywood హీరోయిన్ సాయేషా సైగల్ పెళ్లి, అలానే హైదరాబాద్ కి చెందిన వ్యాపారవేత్త కూతురు అనిషారెడ్డితో హీరో విశాల్ నిశ్చితార్థం. ఇక జైపూర్ లో హీరో వెంకటేష్ కూతురు అశ్రిత డెస్టినేషన్ మ్యారేజ్. ఇలా రోజు ఏదో ఒక శుభవార్త వింటూనే ఉన్నారు అభిమానులు. తాజాగా మరో Tollywood స్టార్ హీరోయిన్ కూతురు పెళ్లిపీటలు ఎక్కింది. అయితే ఆమె కూతురు కూడా మనందరికీ బాగా తెలిసిన స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్. ఇంతకీ వివరాల్లోకి వెళ్తే దాదాపు 17 ఏళ్ల కిందట విడిపోయిన స్టార్ హీరో హీరోయిన్ జంట పార్థిబన్ సీత తమ కెరియర్లు మంచి పీక్లో ఉండగానే ఈ హీరో హీరోయిన్లు 1990లో పెళ్లి చేసుకున్నారు. 11 సంవత్సరాల పాటు వీళ్ళిద్దరూ కలిసున్నారు. వీళ్ళకి ముగ్గురు సంతానం, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. అయితే ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ వేరుపడ్డారు. 2001లో వీళ్ళిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత సీత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా వివిధ సినిమాల్లో నటిస్తూ వస్తోంది. కాగా భారతీయ చలనచిత్ర రంగంలో లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం రూపొందించిన తమిళ చిత్రం కన్నతిల్ ముత్తమిట్టల్ తెలుగులో ఈ చిత్రాన్ని అమృత అనే పేరుతో విడుదల చేశారు. 2002లో విడుదలైన ఈ సినిమాలో మాధవన్, సిమ్రన్, జేడి చక్రవర్తి, నందితా దాస్ వంటి హేమాహేమీలు నటించినప్పటికీ గుర్తింపు దక్కించుకుంది మాత్రం అందులో చిన్నారి అమృత పాత్రలో నటించిన కీర్తన. కీర్తన సీత రెండో కూతురు. కాగా కీర్తన ప్రముఖ ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ తనయుడు అక్షయ్ 8 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. పెద్దలు వీళ్ళ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గురువారం ఇద్దరు ఒకటయ్యారు. స్థానిక రాజా అన్నమలైపురంలోని నక్షత్ర హోటల్లో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. తమిళనాడు సీఎం, ఉప ముఖ్యమంత్రి రజనీకాంత్, కమల్ హాసన్, మీనా, సూర్య, విశాల్, విజయ్ సేతుపతి, స్టాలిన్, మణిరత్నం, శరత్ కుమార్, రాధిక తదితరులు వివాహ వేడుకకి హాజరై నూతన జంటని ఆశీర్వదించారు. మణిరత్నం తెరకెక్కించిన అమృత చిత్రంతో చైల్డ్ ఆర్టిస్ట్ గా పరిచయమైన కీర్తన ప్రస్తుతం మణిరత్నం దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తోంది. త్వరలో డైరెక్టర్ గా కూడా సినిమాలు చేయాలనుకుంటుంది కీర్తన. ఇంతకీ ఆసక్తిదాయకమైన అంశం ఏమిటంటే తమ కూతురు వివాహ వేడుకలో జంటగా కనిపించారు పార్థిబన్ సీతలు.
భార్యాభర్తలుగా విడిపోయినా తాము తల్లిదండ్రులుగా కలుస్తామని వీళ్ళు అందరికీ స్పష్టం చేస్తూ పెళ్లి బాధ్యతల్లో పాలు పంచుకున్నారు. వివాహానికి వచ్చిన అతిథులకు ఆహ్వానం పలుకుతూ తల్లిదండ్రులుగా తమ బాధ్యతను పూర్తి చేశారు. ఏది ఏమైనా మనము కూడా కీర్తన అక్షయలకు కంగ్రాట్స్ చెప్పేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.